అమ్మా ఏం కూర అమ్మా?
పిల్లలు
ఇవాళ సొరకాయ పోద కోతుందేను పచ్చేలు బాబాయ్ అన్నారు. ఒక కాయ ఇచ్చారు సొరకాయ. సొరకాయ ఉంటా పో వేసి ఎన్ని రోజులు ఉన్నాయి ఇంట్లో?
ఉన్నాయి ఉన్నాయి.
ఎన్ని రోజులు వేసి సొరకాయ వండుదాం ఈ పూట. ఏ మా బాబు పెండు వాళ్ళ చెట్టు కోస్తుంటేను కాయ పట్టుకెళ్ళి బాబాయ్ అన్నారు. తెచ్చానమ్మా. కాయ బాగా లేతగా ఉంది, బాగుంది. దీన్ని ఎట్లా వండుతానంటే ఎన్ని రోజులు ఉంటే ఇంట్లో ఎన్ని రోజులు చక్కగా వండుతా, చాలా బాగుంటుందమ్మా. లేతకాయ చాలా బాగుంటుంది. ఇవన్నీ చెక్కు తీసినాక అప్పుడు చీపుతా మొక్కలు కోసి. ఆహా, కాయ చూసా లేతకాయ అమ్మా. కాయ మరి బాగుంది, లేతకాయ పోప పాలేసి ఉంటే భూమి మగ్గిపోతుంది. ఎన్ని రోజులు ఉన్నాయి ఎన్ని రోజులు చూడతా, ఈ తీసేసి ఎన్ని రోజులు వేసి ఉంటా చూడండి అమ్మా. కాస్త వాసన ఎన్ని రోజులు వాసన తగిలితే కమ్మగా ఉంటుంది. చెక్కు చేస్తా. అమ్మ తీసే ఎన్ని రోజులు నీళ్ళు వేసి శుభ్రంగా నీళ్ళు సొరకాయ చక్కగా కోసేసే చిన్న ముక్కలు కోసేస్తున్నా. ముక్కలు చెక్కు తీసినాక కడుక్కోవాలమ్మా. కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఏంటంటే సోనాది ఉంటుంది. ముక్కలు శుభ్రంగా కడగాలి. కడిగినాక అప్పుడు చిన్న చిన్న ముక్కలు కోస్తా. ఏమ్మా సొరకాయ అంటే మంచిది అంటమ్మా. సొరకాయ రసం తాగుతారు, ఉత్తు సొరకాయ తింటే ఒంట్లో నీరు ఉండదంట, చాలా బాగుంటుందంట. ఒంట్లో నీరు నీరు అంతా ఏం ఉండదంట, చాలా బాగుంటుందంట. సొరకాయ ఎంత తింటే అంత మంచిదంట. సొరకాయ పప్పు వండుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. కానీ ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉన్నాయి ఇంట్లో కాయ ఎన్ని రోజులు వేస్తా, ఎన్ని రోజులు వేస్తే చాలా బాగుంటుందమ్మా. సొరకాయ ఎంత తినొచ్చు. అసలు ఈ అన్నం ఎంత కూర ఎంత సొరకాయ వేసుకుంటే ఒంట్లో నీరు తగ్గిపోయి మనుషులు కూడా సన్నబడిపోతారంట. ఏమ్మా మొక్కలు పోతున్నాను చూడండి అమ్మా. నమ్మల్ని లేకపోతే వేసేసుకోండి, గింజలు ముదరులే లేతకాయ కదా. ఒకవేళ ముదిరి అనుకో గింజలు తీసుకుని వేసుకోవచ్చు అమ్మా. అదో సొరకాయ కోసేనమ్మా, తోలు తీసేసి శుభ్రంగా కోసేసా. చక్క చిన్న మొక్క లేతకాయ ఊరినే మగ్గిపోతుంది. దీంతో టేస్ట్ కొద్దిగా వాసనకి రెండు రోజులు వేస్తా. శుభ్రంగా కడిగి ఏడు నీళ్ళతో రెండు రోజులు వేస్తా. ఎన్ని రోజులు వేస్తే ఆ వాసన చాలా బాగుంటుంది. సొరకాయ కూడా బాగా తినవచ్చు ఇష్టంగా. ఎన్ని రోజులు కూడా బాగుంటుంది అమ్మా. ఎన్ని రోజులు వేస్తాను ఇవన్నీ కడిగి చూపిస్తా. ఎన్ని రోజులు కడుగుతున్నా నీళ్ళలో, మళ్ళీ ఏడు నీళ్ళలో కడుగుతా.
మరి ఏం నీళ్ళలో కడుగుతా. అబ్బా, ఉత్తి నీళ్ళు కడిగినట్టుగా ఉంది. చూసారా, శుభ్రంగా కడగాలి. ఇసుక ఉంటుందమ్మా, ఇసుక ఇసుక ఇది ఉంటుంది. శుభ్రంగా కడగాలి. ఏదో వాసనగా ఏం లేదు, వాసన చాలా బాగుంటుంది అన్నమాట. పోగేయకల్లా వాసనకాయ. తలకాయలు తీసేసా కదా, శుభ్రంగా కడుగుతా. కూరత్తానికి వచ్చేసా, సొరకాయ వచ్చేయింది. ఎన్ని రోజులు కూడా కడుక్కుని పెట్టుకుని దాంట్లో కూర ఎత్తకు వచ్చే సొరకాయ ఊరికే మగ్గిపోతుందమ్మా. సొరకాయ వేసేసి అది వేడి వేడిగా తినాలి. సొరకాయ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఊరికే మగ్గిపోతుంది సొరకాయ. ఉంటూ చాలా మంది ఉత్తి సొరకాయ చూసే తాగుతారు, ఏంటో సొరకాయ మరి. ఓ సన్మడి ఒళ్ళు ఉండేవాళ్ళు సొరకాయ తింటే చాలా మంచిదంట. అందుకే నాకు సొరకాయ కూర ఇష్టంగానే తింటాను నేను. అందుకే వాసనకి ఏంటంటే నాలుగు ఎన్ని రోజులు వేసా, బాగుంటుంది, చాలా బాగుంటుంది ఎన్ని రోజులు. దీంట్లో ఒక అక్కర్లా, దినుసులు అక్కర్లా. ఓ ఆవాలు, జీలకర్ర, దీంట్లో ఒక అక్కర్లేదమ్మా. పసుపు వేయాలి, అన్నింటినీ పసుపు వేస్తా, ఏ కూరలో పసుపు వేస్తా. చక్కగా ఆహా, చూసారా, రెండు రోజులు సొరకాయ కలిపి వేసేస్తున్నానమ్మా. అబ్బా, శుభ్రం కడుక్కొచ్చే ఎన్ని రోజులు సొరకాయ. ఆహా, ఈ దాని ముక్కలు ఉన్నాయి అనుకుంటున్నారు అమ్మ. ఎగురితే ఊరు సన్నశాఖ మీద మగ్గితే ఊరికి నేను తగ్గుతుంది అంతే, పెద్ద అసలు ఊరినే మగ్గిపోతుంది. లేస్తే కాదు, నీళ్ళు పోయకుండా ఊరికనే అది ఊరికనే మగ్గిపోతుందమ్మా. అక్కడ ఉన్నప్పుడు చూడు, మగ్గినా చూడు ఎంత అవుతుందో, మూత పెట్టేస్తాయి పోతుందో నీరు. అబ్బా, ఇదంతా నీరే, అదంతా నీరంతా సన్నగా పెట్టండి అమ్మా. అంత ఉప్పు కారం ఇప్పుడు ఏం వద్దు, మొత్తం ఉడికిపోయిన తర్వాత అప్పుడు నీరంతా తినిపోవాలి. అది ఎంత అవుతుంది, కూత ఎంత అవుతుంది చూడండి, చక్కగా ఎగురుతుంది ఇప్పుడే.
పోయిందమ్మా చూసారా, ఎగిరిపోయింది. ఇంకా కొద్దిగా ఎగరాలి. ఉప్పు కారం వేసేస్తే ఇంతలో ముక్కు పట్టణ చక్కగా ఎగిరిపోయింది. ఉప్పు కారం వేసేటప్పటికి అదే ముక్కు పట్టేస్తున్నా ఎగిరిపోతుంది. చూసే సొరకాయ కూరలు ఎక్కువ పట్టదమ్మా, చూసేసుకోండి. ఆ మాట చాలా చాపత్త తర్వాత వేసుకోవచ్చు. కుక్కర్ కూడా మూత కూత వస్తుంది, అది కూడా పెట్టేసా. ఏడు వేడు అన్నంలో తిందామని. కొద్దిగా ఏందమ్మా కారం ఎక్కువ అక్కర్లా. ఇదిగో చూడు జిమ్ చేశాను అది. ఆహా ఆహా ఎగిరిపోతుంది. ఇక చూపిస్తానమ్మా. చక్క సన్న సెగ ముక్క పట్టాలకు ఉప్పు కారం చక్క బాగుంటుంది. సొరకాయ కూర ఎంతైనా తినవచ్చు, మంచిది, ఒంటికి ఆరోగ్యం అమ్మ. సొరకాయ నువ్వు ఒంట్లో నీళ్ళంతా లాగేస్తాం, శుభ్రంగా చేసి తినండి అమ్మ. మీరు సొరకాయ ఎక్కువ తినండి, అంటే అన్నం తక్కువ పెట్టి కూర ఎక్కువ తినండి అమ్మ, మంచిది. అన్నం తినేటప్పుడు చూపిస్తాను. Thank you thank you thank you. అమ్మా కూర ఉడికిపోయింది, అన్నంకి వచ్చేసానమ్మా. అది సొరకాయ కూర ఏడు ఏడు అన్నంలో ఏడు ఏడు కూర వేసుకుంటేనే రుచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చక్క కమ్మలు వస్తుంది. ఎన్ని రోజులు అయితే కాదు, కమ్మలు వస్తుంది. చాలా బాగుంటుంది. ఎన్ని ఏడు వేడి కూర తినాలి, చాలా బాగుంటుందమ్మా. చక్క ముక్క చక్క ఉడికిపోయిందమ్మా. ఊరికే సొరకాయ కూర ఊరికే మర్చిపోతుందమ్మా. ఉంటే నీరు ఉండదు, ఏముండదు. చక్క నువ్వు కాస్త ఒళ్ళు గల వాళ్ళు సొరకాయ తినమని అంటున్నారు, ఒంట్లో నీరు లాగేస్తుంది అంటున్నారు. సొరకాయలు అంత శాతం ఏముందో కానీ నాకు తెలియదు కానీ. ఆహా చక్క ఉడుకుంది బా, చక్క ఉడుకుందమ్మా, చాలా బాగుందమ్మా. మీరు కూడా తినండి అమ్మా, తిని చూడండి అమ్మా, బాగుంటుంది సొరకాయ కూర. సొరకాయ కూరలో పాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. రోజులు తిన్న వాళ్ళు అంటారు చూడు, అప్పుడు సొరకాయలు పాలు వేస్తే వండుకోవద్దు, కమ్మగా ఉంటుంది. లేత సొరకాయలు వేసుకుంది చాలా బాగుంటుంది. సొరకాయలు అన్నింటిలో వేసుకోవచ్చు, దప్పం పెట్టుకోవచ్చు, అన్నింటిలో వేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, అన్నింటిలో ఉంటుంది. అమ్మా మీరు కూడా వండుతున్నామ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. Thank you thank you thank you.